రథసప్తమి పూజ అయితే పోస్ట్ చేస్తున్నానండి ఈరోజు. Hi hello everyone, good morning. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలండి. ఈరోజు రథసప్తమి సందర్భంగా బెల్లం పరమాన్నం తయారీ విధానం చూద్దాం. మా ఇంట్లో అయితే రథసప్తమి పూజ ఉందండి, అందుకని చెప్పేసి పూజకైతే నేను రెడీ చేస్తున్నాను బెల్లం పరమాన్నం. ఎంతమందికి నచ్చుతుందండి బెల్లం పరమాన్నం? యాక్చువల్గానే సూర్య భగవానుడికి అయితే బెల్లం పరమాన్నం చేస్తారు. బియ్యం అయితే కడుక్కోకూడదండి. ఆవు నెయ్యి అయితే వేసి నేను బియ్యాన్ని అయితే శుభ్రం చేసేసాను, కడగకూడదు. పాలు హాఫ్ లీటర్ అయితే తీసుకున్నానండి. నా దగ్గర కొత్త పాత్రలు ఉన్నాయి అన్నీని, ఈవేళ ఓపెన్ చేసుకున్నాను కొత్త పాత్రలు అన్నీని. పాలు హాఫ్ లీటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఈరోజు అయితే మనకి పాలు పొంగితే ఇంట్లో చాలా మంచిదంటారు, అందుకే నాకైతే పాలు 3 సార్లు అయితే పొంగే చూపిస్తాను, వీడియో చూడండి. ఇలాచీ పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాను, బెల్లం కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి పక్కనే. నేను ఈ బెల్లం వచ్చి నాకు బెల్లం ఆడుతారు కదా, అక్కడే దొరికిందండి, బయట షాప్లో కాదు. ముగ్గు కూడా పెట్టేసుకున్నానండి, రథం ముగ్గు పెట్టేసుకున్నాను. పూలు అయితే చూసారా, నేను నిన్న సాయంత్రం ముగ్గుల కోసం మా చెట్లు గార్డెన్ ఉంది, మా గార్డెన్లో పూలేనండి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ముగ్గు కూడా పెట్టాను. ఒక సైడ్ నుంచి పరమాన్నం రెడీ అవుతుంది, పూజ కూడా రెడీ చేసుకుంటున్నాను, లేట్ అవుతుందని. అందుకే పూజ కూడా లేట్ అయింది కాబట్టి పోస్ట్ లేట్ అయిందండి. 2 రోజుల నుంచి పూజలు లేట్గానే అవుతుంది, వీడియో పోస్ట్ చేయలే. పాలైతే పొంగిపోయాయి రెండోసారి, ఇది 3 సార్లు పొంగిపోయానండి ఈరోజు పాలైతే నాకు హ్యాపీగాన. ఇలా ఈరోజు పాలు పొంగితే చాలా మంచిదంట. కొత్త పాత్రలు తీసుకున్నాను. ఇలా 3 పిడికిళ్ళు వేసిన తర్వాత మనకి రథసప్తమి కదండి, ఈ బెల్లం పరమాన్నం 3 పిడికిళ్ళు వేసాక మిగతా రైస్ అయితే యాడ్ చేసుకున్నాను. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పూజ కూడా రెడీ చేసుకుంటున్నానండి. చూసారా నా లక్ష్మీదేవి, నాకు చాలా ఇష్టం అండి పూజలు అయితే మాత్రం, చాలా అంటే చాలా ఇష్టం. టైం లేక ఇంకా చేయట్లేదు కానీ నాకు ఏ పని అన్నా మానేస్తాను, పూజలు అయితే మానేనండి, అంత ఇష్టం. చూసారా నేను కుందులు కూడా తీసుకుంటున్నాను, కుందులు, నీళ్ళు పెట్టుకోవడానికి చెంబులు అన్నీని. బెల్లం అయితే యాడ్ చేసుకున్నాను, దగ్గరికి అయిపోయింది. స్టవ్ కట్టేసి నేను ఈ బెల్లం అయితే మనం పాకం పెట్టి వేయక్కర్లేదండి. బెల్లం ఇది మనకి ఒరిజినల్ దొరికింది నాకు, బెల్లం ఆడే దగ్గర తెచ్చుకున్నాను. ఇలాచీ కూడా యాడ్ చేసి మనం ఇలా కలిపేసి కాసేపు వదిలేస్తే 2 నిమిషాలు అయిపోతుందండి. మధ్య మధ్యలోని నా పూజ కూడా చూపిస్తాను ఈరోజు, చూసేయండి. పూజ మొత్తం వీడియో తీశాను. టైము అలా కుదిరేసింది అంతేనండి, లేకపోతే ఎప్పుడు పూజ చేసేటప్పుడు టైం కుదరదు, తీయను కూడా. ఫస్ట్ టైం నా పూజ కూడా వీడియో తీశాను ఈరోజు. మనం ఇలా డైరెక్ట్ గరిటె పెట్టకూడదు చెప్పాను కదండి. మనకి కొత్తది అయితే పెట్టుకున్నాను కదా ఈ చెక్కది, నేను డైరెక్ట్గా చిక్కుడాకులు అండి ఇవి. చిక్కుడాకుల్లో సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం అండి. ఈరోజు చిక్కుడాకులు రథసప్తమి పూజ చేసి చిక్కుడాకులు పరమాన్నం సూర్య భగవానికి సమర్పిస్తారండి ఈరోజు. చాలా అంటే చాలా మంచిది ఈ పరమాన్నం. ఇలా మనకి ఆ సూర్య భగవానికి సమర్పించి పూజకి రెడీ అయిపోయి చూసారా, మనం నమస్కారం చేసుకుంటే అండి ఆయి ఆరోగ్య అన్నీ బాగుంటాయండి. ఫస్ట్ ఆరోగ్యం చాలా బాగుంటుంది సూర్య భగవానికి పూజ చేస్తే అండి. పొద్దుటే లేసి ఎవరైనా సూర్యభగవాను డైలీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నమస్కారం చేసుకుంటారు చేసండి, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని కాదు. రథం కూడా రెడీ చేసుకున్నాను చూసారా.
రథం రెడీ ప్రతి సంవత్సరం నేను ఇలాగే చేస్తానండి. నాకు చాలా ఇష్టం సూర్యభగవానికి పూజ చేయడం అంటే, చాలా అంటే చాలా ఇష్టం. ఆరోగ్యం బాగుంటుందండి, ఆయుర ఆరోగ్యాలన్నీ బాగుంటాయి సూర్యభగవాన్ని పూజ చేస్తే ఎవరైనా కానీ. మనకి సంవత్సరంలో ఒకసారి వస్తుంది కదండి రథసప్తమి పూజ. ఈ రథసప్తమి పూజకి సూర్యభగవానికి నమస్కారం చేసి కొంచెం చిక్కుడాకులో పరమాన్నం పెట్టి మనం పూజ చేసుకున్నామంటే ఆరోగ్యం బాగుంటుందండి. మనసుకి ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్లే. చూసారా, నేనైతే పూజ కూడా ఈరోజు వీడియో పోస్ట్ చేశాను. ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడు పూజ వీడియోలు అయితే పోస్ట్ చేయలేదు. ఫస్ట్ టైం పూజ చేస్తున్నాను. పూజ వీడియోలు పోస్ట్ చేసాం కానీ లైవ్లో పోస్ట్ చేయలేదండి. ఇదే లైవ్లో పోస్ట్ చేయడం ఫస్ట్ టైము. చూసారా, నేను ఆ సూర్య భగవానికి అయితే పూజ చేసుకుంటున్నాను. హారతి కూడా ఇచ్చేసానండి. సూర్య భగవానికి హారతి ఇచ్చి మళ్ళీ మనం కూడా హారతి తీసుకుంటే చాలా మంచిదండి. హాల్ బయటే చేసుకున్నానండి. బయట నాకు మోటార్ పంప్ ఉంటుంది కదా, మన మోటార్ ఉంటుంది కదా, మోటార్ దగ్గరే ఎప్పుడు పూజ చేస్తాను. బయట ఇంట్లో కూడా పూజ చూపించేస్తాను, వచ్చేసేయండి. నాకు బయట పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనకి చిక్కుడాకులో పరమాన్నం చిక్కుడుకాయ పూజ చేస్తాం కదా, నిన్నే ఒక గులాబీ మొక్క కూడా కొనుక్కొచ్చానండి, ఉన్నాయి సరిపోవు అన్నట్టు. చూసారా, లోపల కూడా నాకు పూజ అయితే రెడీ అయిపోతుంది. లోపల కూడా పూజ చేసేసుకుంటున్నానండి. ముందు బయట అయితే సూర్య భగవానుడు మనకి ప్రత్యేకంగా కనిపించే దేవుడు ఎవరన్నా ఉన్నారంటే ఫస్ట్ సూర్య భగవానుడు కనబడతాడండి. పూజ చేసినా చెయ్యకపోయినా తెల్లవారిందంటే ఆ సూర్య భగవాన్ని ప్రతి ఒక్కరు చూడవలసిందండి. ఏ దేశం వాళ్ళన్నా, ఎటువైపు వాళ్ళన్నా, ఏ ప్రపంచంలో అన్నా మొత్తం మీద సూర్య భగవాన్ని కళ్ళు తెరవగానే చూస్తారు కదండి. ఈరోజు ఆ సూర్య భగవానుడికి పూజ చేస్తే అంత మంచిది. నాకు లోపల కూడా పూజ అయిపోయిందండి. పూజ అయితే పోస్ట్ చేస్తున్నాను, పరమాన్నం ప్రసాదం కూడా తీసుకుంటున్నానండి నేనైతే. చూసారా, నేను ఫోటోలు కూడా పోస్ట్ చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.